Hi అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనము ఫ్రెష్ కంకులతోటి మంచి 2 రెసిపీస్ చేసుకుందాం. వడలే కానీ దాంట్లో 2 టైప్స్ ఆఫ్ వడలు చేసుకుందాం మనము. అయితే కంకులు లేతగున్నాయి కాబట్టి కొంచెం స్వీట్ వడలు చేసుకుందాం, కొన్ని కారం వడలు చేసుకుందాం. స్వీట్ వడలకు దాదాపు అందరికీ అంటే తెలుసో తెలియదో నాకు తెలియదు, నాకు తెలిసి మాత్రం సపరేట్ ప్రాసెస్ ఉంటుంది. మరి స్వీట్ వడలు కారం వడలు చేసుకొని వీటి కాంబినేషన్లో Palapadiyam అంటారు. ఈ Palapadiyam అనేది వడలతోటి మంచి సైడ్ డిష్. దీంట్లో డిప్ చేసుకొని తింటే చాలా బాగుంటాయి వడలు, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మేము చిన్నప్పుడైతే ఈ Palapadiyam కోసం మక్క వడలు తినేది, అవి లేకపోతే అసలు తినేదాన్నే కాదు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఈ Palapadiyam ఎలా చేయాలి, మళ్ళీ దానికి తోడు కారం వడలు, స్వీట్ వడలు, మనం ప్రాసెస్ ఎలా ఉంటుందో నేను ఫుల్ డీటెయిల్గా చెప్తా, మీరు మిస్ అవ్వకుండా చూడండి. చూస్తే మీకు నేను చేసిన వడల రెసిపీ నేను ఎలా చేసుకున్నా అనేది మీకు కూడా అర్థమవుతుంది. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ నా వేలో ఈరోజు నేను మీకు మక్క వడలు చేసి చూపిస్తా. 2 టైప్స్ ఆఫ్ వడలు. ఫస్ట్ అయితే కంకులన్నీ ఒలుచుకొని మనము ఫస్ట్ పక్కన పెట్టుకుందాం, ఓకేనా? ఫస్ట్ మనము స్వీట్ వడల కోసం మిక్సీ పట్టుకుందాము. దానికోసం అయితే కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచీలు. స్వీట్ వడలో కూడా మనం దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగం వేస్తే టేస్ట్ బాగుంటుంది. దీనికి ఒక చిన్న టీ గ్లాసుడు షుగర్ వేసేసి ఫస్ట్ ఇవి పౌడర్ చేసుకుందాం. తర్వాత దీంట్లో మనం మక్కలు వేసి పేస్ట్ చేసుకుందాం. ఫస్టే మనము షుగర్ ఇవన్నీ వేసినాం అనుకోండి, పిండి మెత్తగా అయిపోతుంది, మనకు వడ వేసేటప్పుడు కరెక్ట్ షేప్లో రాదు. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసి మంచిగా మిక్సీ పట్టుకొని దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, స్వీట్ వడల కోసం మన పిండి రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం ఫస్ట్. నెక్స్ట్ కారం వడల కోసము ఒక ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు, ఒక 5 ఎండుమిరపకాయలు, 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎల్లిపాయలు. ఇవన్నీ ఫస్ట్ మనం మిక్సీ చేసుకోవాలి. మిరపకాయలును, ఉల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు ఇవన్నీ ఫస్ట్ మిక్సీ చేసుకుందాం. ఎందుకంటే మనం వడలతోటి ఇవి మిక్సీ చేసుకున్నాం అనుకోండి, ఇవి పేస్ట్ కావు, మనకు అక్కడక్కడ కొంచెము తగులుతూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ అయితే ఇవి మంచిగా పౌడర్ కొట్టేసుకున్నాం అనుకో, మనకి ఇట్లా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత దీంట్లో మక్కలేసి మనం పేస్ట్ చేసుకుందాం. ధనియాలను జీలకర్ర మనకు కచ్చపచ్చగానే ఉంటుంది, ఎందుకంటే అవి తింటుంటే మనకు టేస్ట్ కూడా తగులుతూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ అయితే అవి మిక్సీ పట్టుకొని తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని మక్కలు వేసుకుంటూ మనం పేస్ట్ చేసుకుందాం. ఇంకొకటి సాల్ట్ ఫస్టే వేసుకోవద్దు, లాస్ట్ ట్రిప్లో మనకి ఇప్పుడు మక్కలు ఒక 2-3 ట్రిప్పులు వేసుకుంటున్నాం అనుకోండి, అప్పుడు లాస్ట్గా అయిపోతుంది మక్కలు, లాస్ట్ ట్రిప్పులో సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ అయిపోతుంది పిండి మొత్తం. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని లాస్ట్ మొత్తం మిక్సీ పట్టేసుకొని ఇందులో వేసుకొని పిండి మొత్తం కలపాలి, ఎందుకంటే కారం ఉప్పు అంతా మిక్స్ కావాలి కాబట్టి మొత్తం కలిపేసుకోవాలి.
ఇట్లా స్పూన్ తోటి కలిపితే కుదరదు నాకు, దానికోసం అని చెప్పేసి నేను ఇక స్పూన్ పక్కన పెట్టి మంచిగా చేయితోటి కలిపేసుకున్నా. ఓకేనా? ఇప్పుడు దీంట్లకు మనం కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక గుప్పెడు కొత్తిమీర సన్నంగా కట్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే కొత్తిమీర కరివేపాకు ఉల్లాకుంటే ఉల్లాకు కూడా వేసుకోండి, నాకు ఈరోజు అవైలబుల్ లేదు కాబట్టి కొత్తిమీర కరివేపాకు కట్ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ కొత్తిమీర కరివేపాకు మంచి కడిగి ఇందులో వేసుకొని, ఇంకొకటి ఏంటంటే ఇందులో ఒక చిన్న టీ స్పూన్ షుగర్ వేసుకోండి, ఎందుకంటే మక్కలు కొంచెం టేస్ట్ రావడానికి. కొన్ని పాలు కూడా యాడ్ చేసుకోండి. కారం ఉప్పు ఏదన్నా ఎక్కువ తక్కువైనా ఈ పాలు యాడ్ చేసుకున్నాం అనుకో మనకు టేస్ట్ సమానంగా సరిపోతుంది. Right, okay. ఇప్పుడు ఈ రెండు పిండిలు రెడీ చేసుకున్నాం కదా, స్వీట్ది కారంది, ఇవి రెండు పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం నెక్స్ట్ చేసే ప్రాసెస్ ఏంటంటే Palapadiyam చేసుకోవాలి. దీనికోసం నేను బియ్యం రవ్వ తీసుకున్నా. అంటే బియ్యం రవ్వను మిక్సీ పట్టినప్పుడు మనం జల్లెడ పడితే సన్నం వస్తుంది చూసిర్రా, ఆ రవ్వ ఇది. లేదంటే బియ్యం పిండి వాడుకోండి, నో ప్రాబ్లం. ఒక 2 టీ స్పూన్ల బియ్యం పిండి అందులో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఫస్ట్ ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి మనము. ఒక 2 మినిట్స్. ఎంతసేపు అని అంటే స్టవ్ మీద మనం షుగరు మరిగించుకునే వరకు ఒక చిన్న టీ గ్లాసుడు షుగరు 1 గ్లాస్ వాటర్ వేసి షుగర్ కరిగిపోయే వరకు మరగబెట్టుకోవాలి. దీనికి పాకం లాంటివి రావాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఇందులో ఒక చిన్న ఇలాచీ వేసుకోండి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది. సరేనా? ఇప్పుడు మరిగిపోయింది కదా, మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, అది మొత్తం వేసేసుకోండి. నేను బియ్యంది సన్నం రవ్వ వాడుతున్నా, మీరు అది లేకపోతే పిండి వాడుకోండి, ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడు దీన్ని అంతా కలుపుకుంటూ వాటర్ కొంచెం అది థిక్ అయి ఉడికేదాకా కలుపుకోవాలి. చూసారా, మంచిగా దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక 1 కప్పు పాలు యాడ్ చేసుకుందాం మనం. చిక్కటి పాలు వేసుకుంటున్నా, మీగడతో సహా నేను పాలు వాడుకుంటున్నా, ఎందుకంటే Palapadiyam అంటే మీగడ పాలతోటి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మీగడ పాలు వేసేసిన. ఈ యొక్క 5 మినిట్స్లో మన Palapadiyam రెడీ అయిపోతుంది. ఇది చిక్కబడ్డ తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని మనము దింపేసుకున్నాం అనుకోండి, ఇవి చల్లారే లోపు మనకు వేడి వేడి వడలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం కదా, ఒక్కసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసి దీన్ని పక్కన పెట్టుకొని వడలు ప్రాసెస్ చేసుకుందాం మనకు, ఎందుకంటే చల్లారే లోపు వడలు రెడీ అయిపోతాయి. ఫస్ట్ అయితే మనము స్వీట్ వడలు చేసుకుందాం. కారం వడలు చేసే ముందే స్వీట్ వడలు చేసుకుంటే కారం అనేది దీనికి తగలకుండా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్వీట్ వడలు చేసుకుందాం. యాజ్ it is మనం అందరం ఇంట్లో ఎట్లయితే వడలు చేసుకుంటారో నేను కూడా అదే ప్రాసెస్ తోటి వడలు ప్రిపేర్ చేసుకుంటున్నా. స్వీట్ వడలలో మనం ఏమి వేయాల్సిన అవసరం లేదు. మనం మిక్సీ వట్టంగా వేసుకున్న లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి అంతే, షుగర్. ఓకేనా? ఇప్పుడు వీటిని ఫస్ట్ మంచిగా రెడ్గా వేయించుకుందాము. జస్ట్ ఒక 5 మినిట్స్లో మనకు వడలు మంచిగా వేగిపోతాయి.
చూసారా, రెండు దిక్కులా తిప్పుకుంటూ మంచిగా రెడ్గా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి కాల్చేసుకుంటే మన వడలు రెడీ అయిపోతాయి. లేకపోతే మాత్రం లోపల మెత్త మెత్తగా వస్తాయి కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద కాల్చేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్ తోటి మనం కారం వడలు కూడా చేసుకుందాం. ఈ కారం వడలకు కూడా మనం లో ఫ్లేమ్ పెట్టుకొని, లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే లోపట పచ్చివాసన రాకుండా ఉండాలంటే, మెత్త మెత్తగా ఉండకుండా కరకరలాడే వడలు కావాలి కాబట్టి మనం 2 సైడ్స్ మంచిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెడ్గా వేయించుకుందాం. ఓకేనా, మన కారం వడలు కూడా రెడీ అయిపోయినాయి. వీటిని కూడా తీసి మనం పక్కన పెట్టుకొని కొంచెం చల్లారినాకైనా సరే, వేడి వేడిగా అయినా సరే మన పాలపడియంలో ముంచుకుంటూ తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మక్క వడలకు కాంబినేషన్ Palapadiyam అని చిన్నప్పటి నుంచి కూడా మాకు ఇంట్లో మా పెద్దమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మలు కానీ ఎవరైనా కూడా మక్క వడలు చేసినప్పుడు ఖచ్చితంగా Palapadiyam చేసేది. నేను యాజ్ it is taste చేసినో లేదో కానీ నేను నాకు వచ్చిన ప్రాసెస్లో మాత్రం Palapadiyam చేసేసిన. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఈ Palapadiyam మక్క వడలు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి.